హలో.
హలో, ఎలా ఉన్నావు కస్తూరి?
చెప్పు లావణ్య.
కస్తూరి, నీ భర్త చనిపోయిన విషయం నాకు రమ్య వల్ల తెలిసింది. ఆ విషయం తెలిసిన వెంటనే నేను షాక్ అయిపోయాను. నీ భర్త నిజంగా చాలా మంచివారు. ఒక్కొక్కసారి నీ భర్త లాంటి మంచివారు దొరకడం నీ అదృష్టం అనుకునేదాన్ని. కానీ ఏం చెయ్యాలి, ఆ దేవుడు ఇంత త్వరగా అతన్ని నీ నుండి వేరు చేశారు. ఇలా ఏ స్త్రీకి జరగకూడదు. నిన్ను ఎలా ఓదార్చాలో నిజంగా నాకు తెలియట్లేదు. నీ గురించి ఆలోచిస్తూ ఆ రోజంతా నేను నిద్రపోలేదు. సరే, నువ్విప్పుడు ఎలా ఉన్నావు?
ఏదో ఉన్నానులేవే. ఏడు సంవత్సరాలు ప్రేమించి పెళ్లి చేసుకున్నాం. పెళ్ళైన ఆరు నెలలకే ఇలా అవుతుంది అని ఎవ్వరూ ఊహించలేదు.
కస్తూరి, ఆ దేవుడికి అస్సలు కనికరమే లేదు. నీ భర్తలాంటి మంచి వారినే త్వరగా తనతో పాటు తీసుకుంటాడు. ఏం చెయ్యాలి? ఈ విషయం తెలిసిన వెంటనే అక్కడికి వద్దామని అనుకున్నాను. కానీ ఆ డేట్కి నాకు టికెట్ దొరకలేదు. తప్పుగా అనుకోకు. సరే, ఇకపై నువ్వు ఏం చేయబోతున్నావు?
నాకు కూడా ఏం చేయాలో అర్థం కావట్లేదే. ఒక్కొక్కసారి నా జీవితం కూడా త్వరగా ముగిసిపోతే బాగుండు అనిపిస్తోంది.
ఏయ్, ఏంటి నువ్వు ఇలా మాట్లాడుతున్నావు? ఏమే, నీకు తోడుగా మేమంతా లేదా? దయచేసి ఇకపై ఇలా మాట్లాడకు, సరేనా? త్వరలో అంతా సర్దుకుపోతుంది.
సర్లేవే.
నీ మాటలన్నీ వింటే నాకు చాలా భయం వేస్తుందే. నువ్వు ఈ బాధ నుంచి బయటపడాలంటే నీ ఇంటి పక్కనే ఒక స్వామీజీ ఉన్నారు. అతన్ని మీ ఇంటికి పిలిచి పూజలేవైనా చేస్తే నీ మనసుకి కాస్త ప్రశాంతం కలుగుతుంది. నేను స్వామీజీ గారు వాట్సాప్కి నీ అడ్రస్ని, లొకేషన్ని షేర్ చేస్తాను. ఆ స్వామీజీ చెప్పినట్టు నువ్వు నడుచుకుంటే నీ లోపలున్న బాధలన్నీ తొలగిపోయి నువ్వొక కొత్త జీవితాన్ని ప్రారంభించవచ్చు. ఆ స్వామీజీకి నీ నంబర్ షేర్ చేస్తాను, సరేనా?
సరే, చెప్పు చూద్దాం.
సరే కస్తూరి, బాయ్.
స్వామీజీ, తాగడానికి ఏవైనా కావాలా?
హ్మ్. హ్మ్.
అలాగే స్వామీజీ.
అందరూ బావుండాలి. చెప్పమ్మా.
ఈ మధ్య కాలంలోనే మా ఆయన కాలం చేశారు. ఆ తర్వాత నేనింకా ఎందుకు బ్రతికున్నానా అని అనిపిస్తోంది. ఆయన లేకుండా ఏదో నరకంలో ఉన్నట్టుగా ఉంది.
హ్మ్. నన్ను నమ్మి వచ్చే ప్రతి ఒక్కరికి మంచి దారి చూపిస్తా. నీకు చూపించలేనా ఏంటి? నీ కష్టాలు పూర్తిగా తొలగాలంటే నీకు జీవితంలో ఉన్న అన్ని కష్టాల్ని నాతో దాయకుండా చెప్పు.
ఇవే స్వామీజీ నా ప్రాబ్లమ్స్.
సరే, ఇవే నీ సమస్యలా లేక ఇంకా ఉన్నాయా? నీకున్న ఈ బాధలు, సమస్యలు నీకు దూరం కావాలంటే నేను చెప్పే పని చేయమ్మా.
ఉమ్.
నువ్వు నీ సమస్య నుంచి బయటపడాలంటే నేనిక్కడే కొన్ని రోజులు ఉండాల్సి వస్తుంది.
అలాగే స్వామీజీ.
ఇలా చూడమ్మా, నేనిక్కడుంటే నీకు కొత్త కొత్త అనుభవాలు కలుగుతాయి. నా యొక్క మంచి మంచి బోధనలతో నీకు చాలా ప్రశాంతత కలుగుతుంది.
అలాగే స్వామీజీ. మీ కారణంగా నాకు ప్రశాంతత కలిగితే నేను చాలా సంతోషిస్తాను. మీరన్నట్టుగానే మీరు ఇక్కడే ఉండి నా సమస్యల నుండి నన్ను కాపాడాలి.
కస్తూరి, కస్తూరి,
వస్తున్నాను స్వామీజీ. చెప్పండి స్వామీజీ.
కాస్త వచ్చి నా పక్కన కూర్చోమ్మా.
ఉమ్.
నాకు కొంచెం కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి. ఈ స్వామీజీ వారికి కొంచెం సేవ చేయమ్మా.
ఉమ్.
నీ చేతితో ఆ పాదాలు పట్టుకొని నీ జన్మని సార్థకం చేసుకోమ్మా.
ఉమ్.
ఏంటమ్మా అంతలా ఆలోచిస్తున్నావు? స్వామీజీ వారికి సేవలు చేస్తే తప్పులేదమ్మా, చెయ్యమ్మా.
ఉమ్.
హలో,
ఏ లావణ్య, నువ్వు పంపించిన స్వామీజీ ఇక్కడికొచ్చారు. వాడేమో కాళ్ళు అలా పట్టు ఇలా పట్టు నంటున్నాడు. నేను వెంటనే వాణ్ణి వెళ్ళిపోమని చెప్పాను.
అవునా?
ఉమ్.
ఒరే దుర్మార్గుడా, అతను మంచివారు అనుకున్నానే, వాడేంటే నిన్నొక పని మనిషిలాగా ట్రీట్ చేశాడు. సరే, అదంతా వదిలే. నాకు తెలిసిన ఒక సైకాట్రిస్ట్ డాక్టర్ ఉన్నారు. అతని నంబర్ నేను నీకు పంపిస్తాను. అతనికి ఒకసారి ఫోన్ చేసి మాట్లాడు. అతను ఇంటికే వచ్చి ట్రీట్మెంట్ ఇస్తారు. అతని దగ్గర నువ్వు ట్రీట్మెంట్ తీసుకుంటే నీ డిప్రెషన్ తగ్గుతుంది. ఓకేనా?
సరే.
బాయ్.
ఉమ్.
ఓ, ఇదేనా నీ ప్రాబ్లం? మీ భర్త చనిపోయిన కారణంగా మీరు చాలా బాధలో ఉన్నారు.
ఉమ్.
అందువల్ల మీరు డిప్రెషన్కి గురయ్యి మెంటల్లీ డిస్టర్బ్ అవుతారని మీరు భయపడుతున్నారు, అంతే కదా?
ఉమ్.
ఓకే, మీకు నేను కొన్ని టాబ్లెట్స్ రాసిస్తాను, అవి వేసుకోండి.
ఉమ్.
ఇదిగోండి, ఈ టాబ్లెట్స్ కనుక మీరు వేసుకుంటే కొంచెం బెటర్గా ఫీల్ అవుతారు. అవును, మీరేం చేస్తూ ఉంటారు?
ఏమీ లేదు డాక్టర్, ఇంట్లోనే ఖాళీగా ఉంటాను.
అవునా? దీని కారణంగా కూడా మీరు మరింత ఒంటరితనానికి గురవుతారు. మీరింతకు ముందు ఎక్కడైనా పనిచేశారా?
అవునండి, నా పెళ్లికి ముందు నేను ఐటీలో పనిచేసేదాన్ని.
అలాగా?
ఉమ్.
నా అభిప్రాయం ఏంటంటే మీరు వెంటనే వెళ్ళి పనిలో జాయిన్ అవ్వండి. మీరు ప్రతిరోజూ పనికి వెళ్తే నలుగురితో మాట్లాడగలుగుతారు, అందరితో కలిసి పని చేయగలుగుతారు. అలా చేశారంటే మీలో ఉన్న స్ట్రెస్ ఆటోమేటిక్గా తగ్గడం మొదలవుతుంది. మీరు బయట వ్యక్తులతో మాట్లాడితే వాళ్ళు పడుతున్న బాధలు మీరు తెలుసుకున్నప్పుడు మీకున్న కష్టాలు చాలా చిన్నవిగా అనిపిస్తాయి. సో మీరు పనికి వెళ్ళండి. అది మాత్రమే కాదు, కొన్ని రోజుల తర్వాత మీరు మంచి కుర్రాన్ని చూసి పెళ్లి చేసుకోండి.
సారీ డాక్టర్, ఇది మాత్రం కుదరదు. ఎందుకంటే నేను నా భర్తని ఎంతో గాఢంగా ప్రేమించాను. ఆయన స్థానంలో నేను మరో ఒకరిని ఊహించలేను. కనుక మీరు చెప్పినట్లు నేను ఈ పనిని మాత్రం చెయ్యలేను. నాకు మరో పెళ్లి గురించి చెప్పి నన్ను మరింత బాధ పెట్టకండి డాక్టర్.
ఓకే, మీ ఇష్టం. సరే, నేను వన్ వీక్లో మళ్ళీ వస్తాను. ఆలోపు నేను రాసిచ్చిన టాబ్లెట్స్ మీరు వాడుతూ ఉండండి.
ఉమ్.
మీరు చెప్పే రిజల్ట్ని బట్టే తర్వాత ఏ ట్రీట్మెంట్ ఇవ్వాలో చెప్పగలను.
సరే డాక్టర్, thank you.
Okay అండి, నేను వెళ్తాను.
ఉమ్.